Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దామండి. వీడియో లెంతీగా అవుతుంది కాబట్టి టాపిక్లోకి వెళ్ళడం జరుగుతున్నది. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా ఈ వీడియోలు చేసుకోవడం జరుగుతుంది ఓం దత్త ఛానల్లో, గురుదత్త ఛానల్లో. మీరు వీలైతే ఓం దత్త ఛానల్గా విజిట్ చేసి ఆ వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈరోజు మనము చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, అహంకారము విషం తీసుకున్న దానితో సమానం. అహంకారం ఉండడం వలన మనిషికి విషం తీసుకున్న దానితో సమానము. ఈ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందామండి ఈరోజు. ఇది ఒకవేళ ఒక 15 మినిట్స్లో కాకపోతే రెండవ పార్ట్ కూడా చేసుకునే ప్రయత్నం చేద్దాము. అహంకారము వినాశకరమైన స్వభావము. అహంకారాన్ని అధిగమించడం మానవుని జీవితంలో అహంకారం ఒక బలమైన అవరోధము వారి యొక్క డెవలప్మెంట్కు. ఇది ఆధ్యాత్మిక ప్రగతికి, లౌకిక విషయాలకు అడ్డగోలుగా నిలుస్తుంది. తెలిసి చేసినా తెలియక చేసినా అహంకారం తప్పులకు దారితీస్తుంది. జ్ఞానానికి అడ్డు. ఏమి తెలియకుండానే అహంకరిస్తే జ్ఞానం ఆమడ దూరానికి పారిపోతుంది. సత్సంబంధాలకు చేటు చేస్తుంది. అన్నీ తెలిసి కూడా అహంకరిస్తే సజ్జనులు కూడా దూరమవుతారు. ఆధ్యాత్మిక పతనం. అహంకారానికి తమోగుణం, రజోగుణం తోడైతే అది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న సాధకుడిని అధపాతాళానికి తోసేస్తుంది. అలాంటి వారు అనేక జన్మల పరంపరలో చిక్కుకొని ఆత్మ సాక్షాత్కారం పొందడానికి అర్హత సంపాదించలేకపోతున్నారు. ఇందులో మంచి వీడియో ఉందండి ఇది. దీన్ని లైక్ చేసి షేర్ చేయండి. అహంకారం అనే విషయం ఎందుకు వచ్చింది అనేది మనము ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు తీసుకున్నామంటే, కర్మలలో తగ్గించుకునే మార్గంలో మనం వీడియోలు చేసుకున్నామండి. 8 అయితే ఆల్రెడీ పబ్లిక్ అయినాయి, ఇంకా ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి పబ్లిక్ చేయని. అది రీచ్ తగ్గిందని సరే, వాటికి మీకు అర్థమవుతుందో లేదో మరి దత్తప్రభు దయ వలన మనమేం చేయలేమండి, తండ్రి ఇష్టమే కాబట్టి టాపిక్ వైజ్గా చెయ్యమని మనకు వచ్చిన సమాచారం అండి. తండ్రి టెలిపతి ద్వారా చెప్పించడం జరిగింది. ఇప్పుడు అర్షర్ వర్గాలలో ఈ భయం వస్తుంది. నిన్న పెట్టిన వీడియోలో, ఇంతకుముందు పెట్టుకున్న వీడియోస్లలో చాలా విషయాలు కూడా ఇందులోకి వస్తాయి. అర్షర్ వర్గాల అండర్లోనే వస్తాయి. ఈ అహంకారం కూడా అందులోనే ఒక సబ్ పార్ట్గా వస్తుంది. మీరు అర్థం చేసుకోగలరు. అలాగే అహంకారం గురించి చాలా పెద్ద విషయాలు ఉన్నాయండి. నేను ప్రామాణికంగా అంటే జరిగే సమాజంలో జరిగే విషయాలు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఎపిసోడ్ వైజ్గా అంటే ఒక పార్ట్ వైజ్గా చేసుకోవడమే జరుగుతుంది అనుకుంటా. చూద్దాం ఇది ఎంత దూరం వెళ్తుంది అనేది. ఈ అహంకారంతో నష్టాలు జరిగేటి ఏంటి అనేది మాట్లాడుకుందాం. వాటిని ఎలా జయించాలో కూడా తెలుసుకుందాం. లౌకిక వైఫల్యం. లౌకిక ప్రపంచంలో కూడా అహంకారి వద్దకు ఎవరు వెళ్ళరు. వారు తమకు కావలసిన దానిని ఇతరుల సహాయం లేకుండా పొందలేరు. శుభకరమైన జీవితానికి అవసరమైన గుణాలు ఎల్లప్పుడూ సంతోషం, దయా, సహనం, సరళ స్వభావం, శమం అంటే ఇంద్రియ నిగ్రహం, దమం అంటే మనసు నిగ్రహం వంటి గుణాలు ఉంటే సర్వము శుభకరమే అవుతుంది. ఈ శుభకాలం రావాలంటే సదా సంతోషంగా ఉండాలి. అందరినీ సమాన బుద్ధితో చూడాలి. హెచ్చుతగ్గులు లేకుండా జీవించాలి. సృష్టిలో అహంకారానికి తావు లేదు. భగవంతుని దృష్టిలోనూ సృష్టిలోనూ అందరూ సమానమే. పిపీలికాది బ్రహ్మ పర్యాంతం సృష్టిలోని ప్రతి ప్రాణి ఏదో ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఏ ప్రాణికి అవసరమైన గుణం దానికే ఉంటుంది. ఆ గుణములో దానిని మించిన మరో ప్రాణి కనిపించదు. ఈ అందం విషయంకి వస్తే, నేను చాలా అందంగా ఉన్నాను, నాకు చాలా అందం ఉంది అని అహంకరించడం అవివేకం. అందం అనేది క్షణికం మరియు సర్వ సృష్టిలో ఏ ఇద్దరు పూర్తిగా ఒకేలాగా ఉండరు. ప్రతి వారికి వారిదైన ఒక ప్రత్యేక సౌందర్యం ఉంటుంది. జ్ఞానం, కౌశలం. మనిషి తన భవన నిర్మాణ సామర్థ్యాన్ని గురించి గొప్పగా చెప్పుకుంటూ పక్షుల గూటి నిర్మాణం అంతకన్నా అద్భుతంగా ఉంటుంది. వైద్యం. మానవుడు వైద్య సదుపాయాలను కనిపెట్టాను కాబట్టి గొప్ప అనుకుంటే ఎటువంటి వైద్య సదుపాయం లేకుండానే ఇతర జీవులు తమ సంతాన వృద్ధిని చేసుకుంటూనే ఉన్నాయి. ఈ వైద్య సదుపాయంతో నష్టాలే ఎక్కువ ఉన్నాయేమో ఆలోచించండి. కళలు, విజ్ఞానము, కవిత్వం, సంగీతం, చిత్రలేఖనం లేదా ఏదైనా కనిపెట్టానని అహంకరిస్తే విఘ్నేశ్వరుని మించిన కవి, సృష్టికర్తను మించిన చిత్రకారుడు, ప్రకృతిని మించిన సంగీతకారుడు లేరు.
ఏదైనా వస్తువును కనిపెట్టడానికి వీలుగా ఏర్పరిచిన సృష్టి యొక్క గొప్పదనం మనిషి కనిపెట్టిన దానికంటే ఎంతో గొప్పది. శాస్త్రవేత్తలు, విజ్ఞానవంతులు ఎవరైనా భగవంతుని చిద్రూపాన్ని, జ్ఞాన స్వరూపాన్ని కనుగొనడం ఎవరి తరం కాదని అంటారు. అహంకారము విషదోషంతో సమానం. ఇది శంకర భగవత్పాదులు వివేక చూడామణిలో చెప్పినట్లుగా శరీరంలో విషదోషానికి సమానమైన అహంకారం ఏ కొంచెం ఉన్నా అది సాధకునికి భౌతికంగాను మానసికంగాను అవరోధమవుతుంది. అహంకారం అనే గ్రహాన్ని వదిలించుకుంటేనే ఆత్మచంద్రుని వలె నిర్మలం, పూర్ణం, స్వయం ప్రకాశ స్వరూపమును పొందుతుంది. ఆధ్యాత్మిక మార్గంలో నడిచేవారు తమ సాధనలో ఎన్ని గంటలు ధ్యానించడం, ఎన్ని పూలతో పూజించడం, ఎన్ని పుణ్యకార్యాలు చేయడం వంటివి గురించి అహంకరించకూడదు. దత్తార్పణం శివార్పణం అనుకుంటూ ముందుకెళ్ళాలి. ఇది నేర్చుకుంటే అర్థమవుతుంది. భగవంతుని అన్వేషణ పేరుతో సమయాన్ని వృధా చేసుకోకుండా నీవు ఎవరివో, ఎక్కడి నుండి వచ్చావో, నీకు నీ శరీరానికి ఉన్న సంబంధం గురించి ఆలోచించుకోవాలి. మరో నిమిషంలో ఏమి జరుగుతుందో తెలియని మనిషికి అన్నీ నాకు తెలుసు అనే అహంకారం దేనికి పనికిరాదు. ముముక్షత్వానికి దారి చూపే మార్గాన్ని అన్వేషించడమే నిజమైన ముక్తిని, జన్మ సాఫల్యాన్ని ప్రసాదిస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు. భగవత్ సాయుధ్యం అహంకారం లేని మార్గం. అహంకారం దరికి రాకూడదనుకునే వారు సర్వం ఈశ్వరమయమని భావించాలి. నేను ఇంతకుముందు చెప్పిన కదండి, దత్తార్పణం శివార్పణం లలితార్పణం మిశ్రదేవం వారికి అర్పిస్తూ ప్రతిదీ చేసుకోండి. అహంకారం వచ్చినా, అబ్బా ఇది సాధించినా, నేను ఈరోజు గంట సేపు ధ్యానం చేసుకున్నా అనుకున్నా దత్తార్పణం అనుకొని మీరు వారికి అర్పించి సైలెన్స్ అయిపోవాలి. ఏ కళ వచ్చినా, ఎలాంటి అహంకారం పని జరిగినా, ఒక మంచి పని జరిగినా దత్తార్పణం శివార్పణం లలితార్పణం ఇష్టదేవం ఎవరైతే వారికి అర్పిస్తూ thanks చెప్తూ కృతజ్ఞత భావంతో ఉంటూ ఆపేయాలి. నేను అనేది ఏది లేదు, సర్వం ఈశ్వరుడే, ఈశ్వరుడే నా చేత ఈ కర్మ చేయిస్తున్నాడని అనుకోగలిగితే భగవంతుడే వాని యోగక్షేమాలు చూస్తానని భగవద్గీతలో స్వయంగా చెప్పాడు. కనుక అహంకారాన్ని విడనాడి సత్వగుణాన్ని పెంపొందించుకుంటే ధర్మ మార్గం సులభమవుతుంది మరియు భగవంతుని సాయుధ్యముక్తి లభ్యమవుతుంది.
కంటికి కనిపించకుండా మానవ జీవితం అనే మహానాటకాన్ని నడిపేది మనసొకటే. ఆ మనసంతా చంచలమైనది, నిశ్చలమైనది, వజ్ర కఠోరమైనది, వేగవంతమైనది, స్తబ్దమైనది, పవిత్రమైనది, పాపభూయిష్టమైనది, సౌభాగ్యవంతమైనది, దౌర్భాగ్యమైనది మరొకటి లేదు. మంచికి చెడుకు అదే మూలము, యశస్సుకు అపయశస్సుకు అహంకారానికి అదే కేంద్రం, సుఖానికి దుఃఖానికి అదే ప్రేరకం. ఎంతటి వాడైనా మనసుకు దాసోహం అవ్వాల్సిందే. దాన్ని జయించడం చాలా కష్టం, చాలామందికి అసంభవం. జయించడం అంటే అర్షడ్వర్గాల్ని, నవవికారాల్ని జయించినట్టే. ఎంతటి వీరుడైనా, తాపసి అయినా, బ్రహ్మర్షి అయినా, మహానాయకుడైనా మనసు చెప్పినట్లు నడుచుకోవాల్సిందే. మానసిక తృప్తి సంతోషాన్ని ఇస్తుంది. ఆ సంతోషం కోసమే ఈ వెంపర్లాట, అశాశ్వతమైన సంతోషం కోసము. తెల్లవారింది మొదలు నిద్రించే వరకు మనిషి మానసిక తృప్తి, ఆనందం కోసమే తపన పడుతుంటారు. ఆ ఆనందం ఇక్కడ లేదు, అది తెలియదు. ఈ అహంకారం అనే విషయము చాలా భయంకరమైందండి. అహంకారం అనేది మనిషికి ఎందుకు వస్తుంది అనేది చాలామందికి తెలియకపోవచ్చు. సర్వస్వ శరణము, శరణాగతి ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు సమర్పించిన వారికి అహంకారము వినాశం అంటే తొలగిపోతుంది. మన చుట్టూ ఉన్న మనుషులతో అనుబంధం ఆనందంగా ఉండాలంటే మనలో అహంకారం ఉండకూడదు. నాకు అన్నీ తెలుసు, నాకు తెలిసింది మాత్రమే కరెక్ట్, నేనే గొప్ప అనే అజ్ఞానం ఉండకూడదు. మనలో అజ్ఞానం ఉంటే బంధాల్లో అలాగే మన చుట్టూ ఉన్న మనుషులతో అనుబంధం ఉండదు, అవసరం మాత్రమే ఉంటుంది. అసలు ఈ రోజులో జరిగేదే అది. అసలు మనకు అజ్ఞానం అవసరమా చెప్పండి? ఆ తండ్రి పరమాత్మ ఇచ్చిన జ్ఞానంతో చక్కగా అందరితో ఆనందంగా అంటారా, సంతోషంగా అంటారా? ఉండక అందరిలోనూ జ్ఞానం ఉంటుంది. ఖచ్చితంగా భగవంతుడు ఇచ్చి పంపిస్తాడు అందరికీ సమానంగానే. కానీ మనం పెరిగే కొద్దీ ఉన్న జ్ఞానం మరుగున పెట్టి లేదా మరుగున పడి మిడిమిడి జ్ఞానంతో లేదా అహంకారంతో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా మాయ కమ్మి అజ్ఞానానికి దగ్గర అవుతారు.
ఎలా అంటే, పూజ చేస్తున్నప్పుడు, కోరికలు అడుగుతున్నప్పుడు దేవుడు చూస్తాడు, వింటాడనే నమ్మకం ఉంటుంది మనకు. కానీ ఎదుటి మనిషిపై నిందలు వేస్తున్నప్పుడు ఉండదు. పుణ్యకార్యం చేస్తే దేవుడు చూస్తాడనే నమ్మకం ఉంటుంది, కానీ పాపం చేస్తున్నప్పుడు ఉండదు. అలాగే ప్రేమలో దేవుడు ఉన్నాడనే నమ్మకం ఉంటుంది, కానీ అయినా మనుషుల్ని, తెలిసిన మనుషుల్ని చిన్న విషయం మీద లేదా మన ఆలోచన కరెక్ట్ అనుకొని దూషిస్తున్నప్పుడు, ద్వేషిస్తున్నప్పుడు ఉండదు. ఇన్ని అసమానతలున్న మనం మనల్ని మనం మార్చుకోవాలనుకోవడం, ఎవరన్నా చెప్పినా మారకపోవడం ఎంత అజ్ఞానం, ఎంత దారుణం. ఇంకా దారుణం ఏమిటి అంటే, ఒకరిని చూసి మరొకరు అదే కరెక్టేమో అని ఉన్న కొద్ది మంది మంచి వాళ్ళు, మేము మాత్రమే మంచిగా ఉండి లాభమేంటి, వేరే వాళ్ళలా చేతగాని వాళ్ళలాగా చూస్తున్నారని మారిపోతున్నారు. అంతరాత్మకు భగవంతుడుకు సమాధానం చెప్పేలా జీవించే మంచి మనుషులారా, దయచేసి ఈ మనుషుల మీద, ఈ వ్యవస్థ మీద విరక్తితో మారకండి. కాలం అనేది ఉంది ఎవరికైనా సమాధానం చెప్పడానికి. ఎప్పటికైనా మంచికే మంచి రోజులు వస్తాయి, మంచే గెలుస్తుంది. అసలు మనకు కావాల్సింది ఇక్కడ మనుషుల మెప్పు కాదు, అక్కడ భగవంతుడు మెప్పు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ భగవంతుడు చూస్తున్నాడని జాగ్రత్తగా అర్థం చేసుకొని మీరు మసులుకునే ప్రయత్నం చెయ్యండి. అహంకారము, డబ్బు వచ్చిన తర్వాత అహంకారం అనేది ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుంది. అది ద్రవ్యశుద్ధి చేసుకున్న వారికి తగ్గుతుంది. ద్రవ్యశుద్ధి అంటే ఇతరులు అన్నదానం చేయడం కానీ, జ్ఞానం సంపాదించడం కానీ, ఇతరులకు మనకు వచ్చే ద్రవ్యంలో ఆ ద్రవ్యాన్ని తీసి ఎవరికైనా ఉపయోగపడేలా అవసరం ఉన్న వారికి చేస్తే అప్పుడు అహంకారం రాకుండా ఉండే అవకాశం ఉంది. ఇంకా నేను ఒక్కడినే సాధించినా, నేను సక్సెస్ అయినా, నేను జాగ్రత్తగా ఉన్నా అని అనుకునేవారు బాగానే ఉంటుందండి. పిల్లలకు పిల్లలు అవుతారు, పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయి, అన్నీ అయిపోతాయి. ఆ తర్వాత పిల్లలకు విడాకులు అవుతాయి, ఉద్యోగాలు పోతాయి, అశాంతి వస్తుంది. ఏది మరి అహంకారం? ఏం సాధించారు మీరు అహంకారంతో? అది ఉంటుందండి. పాప పుణ్యకర్మలు రెండు ఉంటవి. ఒకరు బాధపడుతున్నారంటే వారికి మంచి జరిగిందన్నామంటే ఆ కర్మ రిపీట్ అవుతుంది, రిటర్న్ అవుతుంది. సారీ, రిపీట్ కాదండి, రిటర్న్ అవుతుంది. రిపీట్ కూడా కావచ్చు, ఇంతకుముందు పడ్డ కష్టాలు కూడా రిపీట్ కావచ్చు. ఆ వర్డ్ వచ్చింది అంటే అర్థం దత్తప్రభు దయాది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. ఈ అహంకారం వదిలించుకున్న మార్గంలో ఇంకా ముందు మళ్ళొచ్చే వీడియోలో మనం మాట్లాడుకుందామండి. ఈరోజు 15 మినిట్స్ దాటిపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియో ఆపడం జరుగుతుంది. ఆ తండ్రి చెప్పించే విషయాల్లో మళ్ళొచ్చే వీడియోలో మనం కలుసుకుందామండి. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.